తామరపు బురదలోనే ఉంటది బురద అంటదు అది లోకములో ఉంటది పుష్పిస్తుంది ఉంటాయి కానీ ఎప్పుడు కూడా బురదని అంటుకోదే తామరలాగా లోకంతో నిన్ను కలవకుండా లోకములో వైని నిన్ను పెంచబోతున్నాడా నువ్వు ఎవరే నువ్వెవరే నువ్వెవరే తామర పువ్వు ఉన్న ఎవరన్నా లోకంతో కలిసారనుకో తామర పువ్వు కాలేరు కొంతమంది చర్చిలో చర్చిలో ఉన్నట్టు ఉంటారు లోకంలో లోకంలో ఉన్నట్టు అంటారు తామర పూలు కాదమ్మా తామర పూలు ఆరు అదొక చెట్టు అదొక చెట్టు కా ఆ చెట్టు ఏ గాలికైనా ఊగుద్ది కానీ ఈ తామర పువ్వు ఏ గాలికి ఊగదు స్వచ్ఛమైన బురదలో అంటే లోకంలో మంచి నెలల్లో పువ్వు పుష్పించినట్టు కనపడుతుంది అంత బురదలో చూసినా బురద కనపడదు మీకు పూవే కనపడుతుంది తామర చెట్టే కనపడుతుంది నేను అడుగు తామర తామర ఏ తామర చెట్టు ఎట్టుండవే నువ్వు అని అడుగు నన్ను పైనుండి ఆయన చూస్తున్నాడు లోకం వంటకుండా లేపుకుంటూ వస్తున్నాడు అది చెప్పు మనకి బుద్ధి రావాలంటే తామర చెట్టు తామర చెట్ట నువ్వు ఎట్టు అడగండి అది చెప్పొద్ది నేనే నేను పట్టించుకున్న మై పొరదని పాములు కూడా పోతాయి కప్పులు కూడా పోతాయి తేళ్ళు కూడా పోతాయి పురుగులు కూడా పోతాయి దేన్ని అంటుకోదు నేను ఏం నంట్టుకోను నేను పైనే ఉంటాను పైనే ఉంటా మరి నువ్వు ఎట్టున్నావు నేను ఎట్టున్నాను నీకు అన్ని లోకంలో ఉన్నాయన్ని ఆచారాలు కావాలి లోకస్తులు కావాలి బంధువులు కావాలి మిత్రులు కావాలి డబ్బు కావాలి ఆశలు కావాలి తామర ఎలా అవుతుంది నువ్వంటున్నాడు నేను పువ్వులాగా చేయబోతున్నాను